చనిపోయారా? ఎవరమ్మా? ఏందమ్మా?
చనిపోయాడు చనిపోయాడు సారు.
ఆ? ఏ డాక్టర్ లేరు
ఇక్కడ ఉన్నాడు సార్.
అంటే ఏంటి పేషెంట్ ఏమైందమ్మా? ఏమై వచ్చిండు?
పేషెంట్ ఫిట్స్ వచ్చింది, పట్టుకో
ఆ? ఫిట్స్ వచ్చినాయా?
పట్టుకొని వచ్చినాము, వచ్చినాక పానం పోయిందంటారు.
ఏమైందమ్మా? ఏమైంది? అమ్మా ఇటురామ్మా, ఒకళ్ళని తీసుకురా. ఇటురామ్మా, ఇటురామ్మా, అమ్మా నువ్వు ఒకళ్ళు రండి, మీరు ఒకళ్ళు. ఏమైంది?
ఈయన పదిహేను రోజుల నుంచి తాగిండు సార్, వచ్చిండు సారు.
సమయానికి డాక్టర్ వచ్చిండా? ఆ? ఆ.
అంబులెన్స్ మంచిగా వచ్చిండు. ఇక్కడికి వచ్చే వరకనే వాళ్ళు చూస్తలేరు, చేస్తలేరు. అటు తీసుకపోరు, ఇటు తీసుకపోరు, ఇరవై నిమిషాలు అవుతుంది సార్.
ఎంతసేపటి నుంచి?
అటు తీసుకపోరు, ఇటు తీసుకపోరు అన్నారు సార్.
ఇరవై నిమిషాలు. ఏంటి సార్? ఏ డాక్టర్ ఏరి? మీరేనా? ఏంటి సార్, ఏం జరిగింది?
సార్ ఆల్రెడీ వచ్చినప్పుడు గ్యాస్ పెయిన్లో ఉన్నారు.
అంటే టెక్నికల్గా వాళ్ళకి ఒకసారి టెక్నికల్గా అవగాహన ఉండకపోవచ్చు. ఏం జరిగింది?
చూసిండు సార్, చూసిండు, అప్పుడు
ఆగమ్మా.
ఒక్కసారి ఒకసారి నేను
పోర్రి మీరు అని చెప్పి.
ఆ, ఆ,
మాట్లాడతాను, ఆగండి. Patient was brought in gasping state, sir.
ఆ,
Already I asked for E C G and G R B S at the moment.
ఆ.
On examination, B P was low. Afterwards, it was not recordable. And epinephrine was given, C P R was also performed.
అంటే ఇక్కడ ఏమైనా కోఆర్డినేషన్ మిస్ అయిందా?
అట్లేం లేదు, అట్లేం sir.
ఎంత టైం వచ్చింది ఇక్కడికి?
Patient patient came here at two thirty three two thirty త్రీకి వచ్చింది.
ఆగమ్మా. ఆ, ఆ.
Death declared was on two forty five.
B P ఎట్లుంది?
B P initially B P was ninety by sixty. Afterwards it went down.
Fits పేషెంటా?
Fits five times fits వచ్చింది, వాళ్ళే చెప్పారు ఫైవ్ టైమ్స్ వచ్చింది.
అంటే లాంగ్ టైం ఎప్పటి నుంచి ఉంది?
వాళ్ళు ఆల్రెడీ చాలా రోజుల నుంచి మందు తాగుతున్నారు అంటే ఆల్రెడీ లివర్ ఫెయిల్ ఉంది.
కేస్ షీట్ ఉందా?
కేసు లేదు సార్, ఇప్పుడే వచ్చారు కదా. ఇది ఓల్డ్, ఇది ఉట్నూరులో ఉన్నది. ఉట్నూరు నుంచి రిఫర్ వచ్చింది.
ఎక్కడమ్మా? అమ్మా అమ్మా ఉంటున్నారా?
ఉట్నూరు నుంచేనా? ఉట్నూరు అంటే ఎప్పటి నుంచి పేషెంట్? ఎప్పటి నుంచి?
Already you can see the hands sir, it's all cyanosis, yellow అయిపోయింది, జాండీస్ వచ్చింది ఆల్రెడీ.
ఎప్పటి నుంచి అంటుర్రా? పొద్దున్నుంచే పొద్దున్నుంచే పొద్దు నుంచి అవుతుంది, అట్లనే అవుతుంది.
ఆ.
అయితే అక్కడికి తీసుకెళ్ళాం. వాళ్ళు ఏం చేస్తారు, ఇటు పంపించారు.
రిఫర్ రిఫర్ చేసింది సార్. సీరియస్ ఉందని, సీరియస్ కేసు రిఫర్ చేసింది.
మొత్తం బీపీ డౌన్ ఉందని చెప్పిండ్రు.
ఇటు అమ్మా బాబు గణేష్, గణేష్, నాకు మేము డాక్టర్ గారు మొత్తం హాస్పిటల్ చెకప్ చేస్తాం. మీరు కొంచెం డీటెయిల్స్ తీసుకోండి. ఆగమ్మా, మీరు డీటెయిల్ ఆగండి, మీరు తీసుకురండి, డీటెయిల్స్ తీసుకోండి.
ఏదమ్మా?